ఓపెనింగ్ చేస్తూ ఇక్కడ కస్టమర్ కిట్స్ రిజిస్ట్రేషన్ చేయడానికి వచ్చినటువంటి ఎంఎంఏలు, ఎస్ఎంఏలు, కేకే మార్ట్స్ అసోసియేట్స్ అందరికీ కూడా, తెప్పేస్వామి గారికి, పుల్లస్వామి గారికి, నాగేంద్ర గారికి అందరికీ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈవేళ చాలా హ్యాపీగా ఉంది. గత 2 సంవత్సరాల నుండి కేకే మార్ట్కి సంబంధించి మేము చాలా కష్టపడి ప్రజలకి అతి తక్కువ రేట్లకే నిత్యావసర సరుకులు ఇస్తూ, వాళ్ళకి నిత్యావసర సరుకులతో పాటు వాళ్ళకి ఇన్సూరెన్స్ని ఇస్తూ, వాళ్ళకి హాస్పిటలైజేషన్ అంటే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగినా వాళ్ళకి ఆర్థికంగా మనము సపోర్ట్ ఇవ్వాలి. అదేవిధంగా పేద బలహీన వర్గాలైనటువంటి కస్టమర్స్కి వాళ్ళ కుటుంబ పెద్ద ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే ఆ కుటుంబానికి ఒక సంవత్సరం పాటు కేకే మార్ట్ తరఫున సహకరించాలి, వాళ్ళకి కుటుంబానికి ఆసరాగా నిలబడాలి అనే ఉద్దేశంతో మెయిన్ పేద బలహీన వర్గాలు, నిరుపేదల కోసం ఉద్భవించింది ఈ కేకే మార్ట్. అయితే కేకే మార్ట్ అనేది వ్యాపారం ఒకటే కాదు, వ్యాపారంతో పాటుగా చారిటీని చేస్తూ రెండింటిని సమపాల్లో చేసుకుంటూ మనం వ్యాపారం చేస్తూ అందులో వచ్చేటటువంటి రూపాయిని మన దగ్గర ఎక్కడైనా వ్యాపారంలో ఏమవుతుందంటే వ్యాపారం చేసి ఒక వస్తువు నమ్మి దేవుళ్ళుగా చూసుకుంటూ కస్టమర్లకి మనం బెనిఫిట్ ఇవ్వబోతున్నాం. ఇది కేకే మార్ట్ తాలూకా మెయిన్ లక్ష్యం. ఎక్కడైనా ఏదైనా మార్కెట్లో మీరు చూడండి, వ్యాపారం చేసుకుంటారు, దానివల్ల వచ్చే ప్రతిఫలాన్ని వాళ్ళు తింటారు, కానీ కస్టమర్కి ఏమీ ఇవ్వరు. కానీ మనం కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం రావడం జరిగింది. ఇక్కడ కస్టమర్స్ ఎవరైనా ఉన్నారో? అందరూ ఎంప్లాయీస్ అయినా? అందరూ ఎంప్లాయీస్ అయినా? జేఎంఏలా, ఎస్ఎంఎస్? అయితే ఇక్కడ మీరు గ్రౌండ్ లెవెల్కు మీకు ప్రజెంట్ కంపెనీకి సంబంధించి కొంత ట్రాన్స్పోర్ట్ ఇబ్బందుల వల్ల మేము మెటీరియల్ మీకు సఫిషియెంట్గా మేము పంపించలేకపోయాం. మరి కొద్ది రోజుల్లో మీకు పాంప్లెంట్స్, కస్టమర్ పాంప్లెంట్స్ అన్నీ మీకు ఇస్తాం. నెక్స్ట్ ఎంప్లాయీస్కి కావాల్సినటువంటి స్టేషనరీని కూడా మేము అందిస్తాం. మీరు కస్టమర్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను ఇది మోటివేషన్ స్పీచ్గా నేను తీసుకుంటాను ఓపెనింగ్, ఎందుకంటే మనం మళ్ళీ ఉరవకొండ వెళ్ళాలి, మళ్ళీ ఈవినింగ్ కూడా మాకు ఇది ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లియర్గా వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ నుండి మీకు ఎలాంటి క్లారిటీ లేకపోయినా మీరు ఈవేళ రేపు మేము అనంతపూర్లోనే అవైలబుల్గా ఉంటాము, మీరు మాతో మాట్లాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ప్రస్తుతానికి మేము అటు వెళ్ళాలి కాబట్టి 4 మాటలు చెప్పి క్లోజ్ చేసి అక్కడికి బయలుదేరుతాం.
మీరు కస్టమర్కి వెళ్ళేటప్పుడు ఒకటే మనం చెప్పాలి, ఏంటి, మనం మా దగ్గర మీరు ఐడి తీసుకోండి, ఐడికి సంబంధించినటువంటి సామాగ్రి మీకు ఇస్తాం, మొదట ఎంఆర్పి రేట్లకే ఇస్తాం. తరువాత మీకు దీని తీసుకోవడం వల్ల మీకు మీ జీవితాంతం కూడా మీరు ఎన్ని రోజులైతే కేకే మార్ట్తో మీరు కంటిన్యూ అవుతుంటారో అన్ని రోజులు కూడా మీ కుటుంబానికి ఇన్సూరెన్స్ని ఇస్తాం, మీ ఫ్యామిలీకి ఇన్సూరెన్స్ని ఇస్తాం. మీ ఫ్యామిలీలో ఏమైనా ఎవరికైనా ఏమైనా జరిగితే ఇన్సూరెన్స్తో పాటు మీకు సంవత్సరం రోజుల పాటు మీకు ఆసరాగా, భరోసాగా, దన్నుగా కేకే మార్ట్ మీకు ఉంటుంది అని చెప్పి గట్టిగా మీరు చెప్పి మీరు కస్టమర్స్ని జాయిన్ చేయండి. జాయిన్ చేసి తద్వారా మీ అందరూ కూడా లాభం పొందండి. మీరు కేకే మార్ట్కి కస్టమర్స్ ఎంతైతే ఇంపార్టెంటో కేకే మార్ట్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క అసోసియేట్ కూడా, ప్రతి ఒక్క జేఎంఏ, ఎస్ఎంఏ, ఎంఎంఏలు కూడా కేకే మార్ట్కి చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ కూడా పేమెంట్స్ అవని ఏమి అవని మీరు చేసేటటువంటి కష్టానికి, మీరు చేసేటటువంటి శ్రమకి మీకు ఎవ్రీ మంత్ కూడా టైం టు టైం 1వ తేదీ నుండి 5వ తేదీ లోపు మీరు గత నెల కష్టపడిన ప్రతి కష్టానికి మీకు పేమెంట్ 100కి 100% కేకే మార్ట్ మేనేజ్మెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా కేకే మార్ట్ అనేది ఎక్కడా కూడా ఆఫ్లైన్ ట్రాన్సాక్షన్ చేయదు. కేకే మార్ట్ అంతా కూడా ఆన్లైన్, కేకే మార్ట్ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా చేస్తుంది. మీరు చేసే ప్రతి ఒక్క రూపాయికి కూడా కేకే మార్ట్ అకౌంట్స్కి లేకపోతే స్కానర్స్ ద్వారా తీసుకొనే చెయ్యండి. క్యాష్ ట్రాన్సాక్షన్ దయచేసి చెయ్యొద్దు. మీరు కస్టమర్స్కి వెళ్ళేటప్పుడు కస్టమర్స్ నుండి క్యాష్ కలెక్ట్ చేసిన 10 5 మీరు పేమెంట్లు చేస్తూ మీరు చిట్టీలు తీసుకుంటూ ఈవినింగ్ వాటిని రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఒక క్లారిటీ తెచ్చుకొని మీతో కస్టమర్ యాప్లో మీకు ఎంత కమిషన్ వస్తుంది ఏంటి అని మీరు చూసి ఆ రిపోర్ట్స్ని జేఎంఏలు ఎవరైతే ఉన్నారో, ఎస్ఎంఏలు ఎవరైతే ఉన్నారో, జేఎంఏలు ఇవాళ ఎంతవరకు చేశారో దానికి సంబంధించిన రిపోర్ట్ ఎస్ఎంఏలకి ఇవ్వండి. ఎస్ఎంఏలు ఎంతవరకు చేశారో ఆ టోటల్ వర్క్ని మీరు మీ మార్కెటింగ్ మేనేజర్ గారికి కానీ లేకపోతే మార్కెటింగ్ మేనేజర్ గారికి ఇస్తే అతను అక్కడ మార్ట్ ద్వారా అప్డేట్ చేసుకొని మీ కలుగు కస్టమర్స్ని క్లారిటీగా ఉంచుతారు. అర్థమైందండి? కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా చేయండి సార్. మీకు ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కేకే మార్ట్ మేనేజ్మెంట్ అనేది మీకు ఆ సమస్యల్ని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేయడానికి కేకే మార్ట్ మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తూనే ఉంటుంది. దాంతోపాటుగా ప్రోడక్ట్ విషయంలో కూడా మీకు ఏ ప్రోడక్ట్ విషయంలో కూడా మేము కాంప్రమైజింగ్ అవ్వట్లేదు. ఇక్కడ శివాని ప్రోడక్ట్ అవని, డెక్సో ప్రోడక్ట్స్ అవని, భారత్ అవని, భారత్ మీరు మార్కెట్లో మీరు ధైర్యంగా మీరు మార్కెట్లోకి వెళ్ళొచ్చు. మేము కేకే మార్ట్స్ అసోసియేట్స్గా మేము ప్రజలకి బయట మార్కెట్ కన్నా తక్కువ రేటుకి మేము సామాగ్రి ఇస్తున్నాము. ఈ విషయంలో మీరు 100% కాన్ఫిడెంట్తో మీరు వెళ్ళొచ్చు. ఈవేళ మీ బ్యాగ్లో ఉండే ఏ ప్రోడక్ట్ కానీ బయట మార్కెట్లో కొంటే మీకు 650 రూపాయలు అవుతుంది. దానికన్నా తక్కువ అవుతుందా?
అవ్వదు. కానీ ఇదే ప్రోడక్ట్ మీరు రీపర్చేజ్ ఇక్కడ కంప్లీట్ అయ్యి రీపర్చేజ్ స్టోర్ మీకు ఓపెన్ అవుతుంది. రీపర్చేజ్ స్టోర్లో ప్రతి ప్రోడక్ట్ కూడా డిస్కౌంట్ రేట్లకే మనం ఇస్తాం పక్కా. ఈ విషయంలో మీరు 100కి 100% గట్టిగా మీ కస్టమర్స్కి వెళ్ళి చెప్పొచ్చు, చెప్పి మీరు వర్క్స్ చేయొచ్చు. ఓకే అండి. ఈ ప్రతి ఒక్క విషయంలో కూడా కేకే మార్ట్ మీకు సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ తిప్పేస్వామి గారు ఉన్నారు, సారు పుల్లస్వామి గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు సపోర్టింగ్గా ఉంటారు. మా కంపెనీ మేనేజ్మెంట్తో కాంటాక్ట్లో ఉంటారు. గ్రౌండ్ లెవెల్లో ఒక ఎస్ఎంఏ కూడా మాకు ఇంపార్టెంటే. ఒక ఎస్ఎంఏ సమస్యను కూడా, ఎస్ఎంఏకి వచ్చేటటువంటి క్వశ్చన్కి కూడా మేము ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఎలాంటి అపోహలు పోకుండా, మార్కెట్లో చాలా కంపెనీస్ వచ్చాయి, చాలా కంపెనీలు ఇబ్బందుల్లో పడ్డాయి. అలాంటివి చేయడానికి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ఈ కంపెనీలో జరగకుండా చూడడానికి మేము చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మేము వెళ్తున్నాం. మీరు కూడా చాలా నెలల నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ మీ అందరూ అన్ని నెలల నుండి మీరు వెయిట్ చేసినందుకు కేకే మార్ట్ మేనేజ్మెంట్ తరఫున మీకు క్షమాపణలు చెప్తున్నాం. కానీ మీరు చేసేటటువంటి ఆ వెయిటింగ్ వల్ల, మీరు నష్టపోయినటువంటి ఆ సమస్య వల్ల ఫ్యూచర్లో మనకి ఎలాంటి సమస్యలు రాకూడదనే లీగల్గా కానీ లేకపోతే ఇతరగా ఏవైనా సమస్యలు డాక్యుమెంట్ పరంగా కానీ రాకూడదనే ముందు జాగ్రత్తతో అవన్నీ రెక్టిఫై చేయడం కోసమే ఇంత లేట్ అయినా కూడా ఈవేళ మనం స్టార్ట్ చేయడం జరిగింది. మనకి మన మార్ట్స్ ఏ ఒక్క ఇప్పుడు మనకేంటంటే గ్రౌండ్ లెవెల్లో మనం వ్యాపారం చేసేటప్పుడు బయట కిరాణీ వాళ్ళకి మనకి కొంచెం కాంపిటీషన్ రావచ్చు, బయట సేల్స్ మ్యాన్ వీళ్ళకి మీకు కాంపిటీషన్ రావచ్చు. కాబట్టి మీరు కంపెనీ అసోసియేట్స్గా ఒక రిజిస్టర్డ్ కంపెనీలో ఒక అసోసియేట్గా ఉన్నారు. ఒక రిజిస్టర్డ్ కంపెనీగా ట్యాక్స్ పేమెంట్ చేసేటటువంటి ఒక మేనేజ్మెంట్, ట్యాక్స్ పేమెంట్ చేసేటటువంటి ఒక అసోసియేట్స్ దగ్గర మీరు వర్క్ చేస్తున్నారు. ఈ స్టోర్ ఉంది, బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఏ కిరాణీ షాప్కి కూడా జిఎస్టీ నెంబర్ ఉండదు, వాడు ట్యాక్స్ పేమెంట్ చేయడు, ఫుడ్ లైసెన్స్ ఉండదు. మన స్టోర్కి అవన్నీ రకాల డాక్యుమెంటేషన్గా పక్కాగా ఉంటుంది. కాబట్టి మనల్ని ఎవరు కూడా వేలెత్తి చూపించే ఛాన్స్ లేదు. ఓకే సార్, thank you అండి. Thank you.
SMA ఏమైతే ఇబ్బందులు పడుతున్నాడో ఆ ఇబ్బందులు హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా క్లియర్ చేస్తారు. అవసరమైతే రేపు కానీ మనము మళ్ళీ కూర్చునే దానికి సార్ వాళ్ళు సిద్ధంగా ఇక్కడే ఉంటారు కాబట్టి ఉరవకొండ ఓపెనింగ్ ఉంది. మరి ఈ అవకాశాన్ని నిరుద్యోగులు ఉద్యోగులుగా మార్చినందుకు ఇచ్చినటువంటి తిరుపతిరావు గారికి, మేనేజ్మెంట్కి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
Good evening. Thank you so much KK Mart. ఈరోజు కేకే మార్ట్ సంబంధించినటువంటి ఒక సూపర్ మార్కెట్ని మనం ఈరోజు ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లాలో ఈరోజు మనము ఓపెన్ చేయడం జరిగింది. మనము రేపు 18వ తేదీ ఓపెనింగ్ పెట్టుకోవడం సందర్భంగా మన కేకే మార్ట్లో ఉన్నటువంటి 14 రకాల ప్రోడక్ట్స్ని మన ఎంప్లాయీస్ అనేది ఇక్కడ సర్దడం జరిగింది. దాదాపు అంటే ఈ 14 రకాల సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, మంచి రీజనబుల్ రేటుగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు సార్ మీరు, మన ఎంప్లాయీసే ఎంతో అద్భుతంగా, ఎంతో నీట్గా, శ్రద్ధగా, ఏకాగ్రతతో అనేది ఇక్కడ సర్దడం జరుగుతూ ఉంది. ఇటువైపు అన్నీ కూడా మనకి క్లీనింగ్ ప్రోడక్ట్స్ అనేది ఉన్నాయి. అంటే టాయిలెట్ క్లీనరు, తర్వాత డిష్ వాష్, తర్వాత ఫ్లోర్ క్లీనరు, తర్వాత వచ్చేసి బట్టల సోపులు, తర్వాత డిటర్జెంట్ పౌడర్స్, తర్వాత ఎక్సో బాత్ క్లీనరు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరిగింది. Thank you so much. కేకే మార్ట్కి thanks చెప్పుకుంటున్నాం, ఎండి గారికి అండ్ మన మేనేజ్మెంట్ వాళ్ళకి. తర్వాత ఇక్కడ మన ఎంప్లాయీస్ కూడా చూడొచ్చు సార్, ఎంతో శ్రద్ధతో వాళ్ళే ర్యాక్స్ ఫిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళే ఎంప్లాయీస్ అయిన వాళ్ళు ఒక మన మార్ట్ని మనం అద్భుతంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో కాపాడుకోవడానికి అదేవిధంగా కష్టపడి పనిచేస్తున్నారు. ఎంప్లాయీస్ కూడా చూడవచ్చు, ఎంఎంఏలు కూడా ఇక్కడ ఉన్నారు అండ్ బ్రాంచ్ మేనేజర్లు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. Thank you so much sir, అందరి ఎంప్లాయీస్ అందరికి కూడా. ఎందుకంటే మన మార్ట్లో మనం పని చేసుకోవడానికి, మన లైఫ్ని మనం లీడ్ చేయడానికి, మన జీవితాన్ని మనం బాగుపరచుకోవడానికి కేకే మార్ట్ మన అందరి ముందుకు వచ్చిందనే ఉద్దేశంతో ఇక్కడ వర్క్ చేయడం జరుగుతూ ఉంది. మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో వాళ్ళు శ్రద్ధతో పని చేయడం జరుగుతూ ఉంది. కేకే మార్ట్ని మనం అందరం కూడా భవిష్యత్తులో ఇంకా కొన్ని ప్రోడక్ట్స్తో ఎంతో ఈ బిల్డింగ్ మొత్తం మీద నింపాలని ఆశిస్తున్నాం. ఈ ప్రోడక్ట్స్ అన్ని ఇటువైపు చూడొచ్చు సార్ మీరు. ఇవన్నీ కూడా గ్రాసరీ ఐటమ్స్ అనమాట. ఈ గ్రాసరీ ఐటమ్స్ అనేది ఎనిమిది రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి గ్రాసరీకి సంబంధించినటువంటివి. తర్వాత క్లీనింగ్ ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి ఆరు రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఈ ఆరు రకాల ప్రోడక్ట్స్ని కూడా మనము చూడొచ్చు. ఎంఆర్పి రేట్లలో అయినా కావచ్చు, రీజనబుల్ రేట్లే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మార్కెట్లోకి ఎంతో తొందరగా మూవ్ అయ్యేటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అందించినటువంటి కేకే మార్ట్ మేనేజ్మెంట్కి అండ్ ఎండి గారికి మరొకసారి thanks చెప్పుకుంటున్నాను మా ఎంప్లాయీస్ తరపు అందరి తరపు నుంచి. Thank you so much sir. Thank you, thank you Uravakonda. All the best.